ఓం నమః శివాయ నమః. శంకర పరమేశ్వర యోగీశ్వర, యోగులకు యోగివి, సకల దేవతలకు దైవానివి, సర్వేశ్వరుడవు ఈశ్వరుడు, పాహిమాం పాహి పాహిమాం పాహి. ఓ ఓహో మేఘమాల నీలాల మేఘమాల చల్లగరావేలా, ఓహో మెల్లగరావేలా, ఓహో మేఘమాల నీలాల మేఘమాల చల్లగరావేలా మెల్లగరావేలా, ఊరుకోవి మేఘమాల ఊరుకోవి మేఘమాల ఉరుముతావేలా మెరుసుతావేలా. ఊరిలోన ప్రజలు అంతా నీరు లేక బాధపడుచుండే, చల్లగరావేలా ఓహో మెల్లగరావేలా. శ్రావణభూతి గురువుగారు మన భూతి మరలా ఏదో పాట పాడుతున్నాడు. భూతి ఎప్పుడు పాటలు పాడుతూనే ఉంటాడు ఆయన. భూతి ఏం పాడుతున్నావు అని అన్నాడు. అంటే వెనకాల వల్ల అనేక మంది జనాలు వస్తూనే ఉన్నారు. మరలా ఏమిటి ఈ యొక్క సమస్య ఏంటో, ఈ భూతిని ఇలా నిత్యం ఎందుకు జనాలను వెంట వేసుకొస్తుంటే అర్థం కావడం లేదు అని వినయశ్రీడు అందరూ అనుకుంటున్నారు. అప్పుడు భూతి ఏంటి ఆ పాట? గురువు గారు నేను అలా వచ్చుచుంటిని, అలా వచ్చుచున్నప్పుడు మరలా ఈ పాట రేడియోలో వింటిని. ఏం పాట విన్నావునైనా, ఏమి పాట విన్నావు, ఏం పాడావో చెప్పు. ఓహో మేఘమాల నీలాల మేఘమాల, ఓహో మేఘమాల నీలాల మేఘమాల, నీళ్ళ రంగులు లేకుండా ఇంకెట్లా ఉంటుంది మేఘమాల అంటే వెనకాల జనం అంతా అయ్యా అయ్యా మాకు ఆ భూతిని మళ్ళీ మా గ్రామాలకు పంపించు. ఏముందండి, ఏం జరిగింది? దాదాపు కొద్ది ఒక సంవత్సరం నుంచి సరిగా సరిగా వర్షాలు పట్టడం లేదు. ఈ వర్షాలు పట్టడం మేము ఎంత బాధపడుతున్నాము. ఈ భూతి వచ్చి ఇదేదో పాట పాడాడు. ఈ పాట పాడుతూనే మేఘాలన్నీ వచ్చేసాయి, వచ్చి అక్కడ వర్షం కురిసేస్తున్నాయి. ఈ ఎక్కడైతే పాట పాడుతుంటాడో అక్కడ వచ్చి మేఘాలు కురుస్తున్నాయి. ఇదేదో మాకు ఆశ్చర్యంగా ఉంది, ఈ భూతిని మీరు పంపాల్సిందే అన్నాడు.
నాయనా భూతి, ఏం పాడావురా? గురువుగారు, మేఘములను ప్రార్థించి తిని చల్లగా రమ్ము మెల్లగా రమ్ము, అది వేగముగా వచ్చేసింది, నా తప్పేముంది అని అన్నాడు. నీ తప్పేమి లేదు నాయన, నీ పాట యొక్క తప్పది, నీ పాట యొక్క మహిమది. ఏం పాట అంటే అది ఒక అమరగాయకుడు, గాన గంధర్వుడైనటువంటి ఈ యొక్క భరత భూమిలో ఆంధ్ర తెలుగు రాష్ట్రాలలో ఆయన యొక్క తెలుగు రాష్ట్ర అన్ని భాషల్లో కూడా ఆయన పాటలు పాడాడు ఘంటసాల వెంకటేశ్వరరావు గారు. శ్రీ ఘంటసాల వెంకటేశ్వరరావు గారు ఆయన పాడిన పాటలన్నీ కూడా ప్రతి గంటలాగా అన్ని గుండెల్లో మోగాల్సింది, గుండెల్లో మోగాల్సింది. ప్రతి గుండె ఆ యొక్క చప్పుడు విని మైమరిచి ఆనందిస్తుంది, అంత తన్మయత్వంతో ఉంటుంది. ఆ పాటను లీలా గారు పాడారు, మరి ఘంటసాల గారు కూడా పాడారు. అటువంటి వారి యొక్క గానానికి మేఘాలు వచ్చి ఉంటాయి, నువ్వు పాడడం వల్ల కాదు అన్నాడు. గురువు గారు, నన్ను మీరు తక్కువగా అంచనా వేసి ఉంటారు. నిన్ను మేం తక్కువ చేస్తానైనా, నువ్వు తక్కువ అంచనానే కాదు, ఏంటో నీ జన్మ అర్థం కాదు, నువ్వేం చేసినా అందరికీ ఉపయోగపడుతుందే కానీ దాని పేరు ఇంకేమిగా అందులో కష్టమేమి నష్టం కనబడటం లేదు అని. అయ్యా గ్రామస్తులు, అతనికి ఏదో తెలియదు, అప్పుడప్పుడు ఏదో పాటలు పిచ్చి పాటలు పాడుకుంటూ ఉంటాడు, మీరు మీరు అన్నది నిజమేనా అన్నాడు. లేదు గురుగారు, నిజంగానే రండి, మా చినుకులు అన్నీ పడుతున్నాయి, ఇది ఇలా వచ్చేంతో మళ్ళీ చినుకులు ఆగిపోయినాయి. పాట పాడుతుంటే చినుకులు పడినాయి, వచ్చేస్తే చినుకులు ఆగిపోయాయా, ఇది కూడా ఏదో విచిత్రంగా ఉంది. సరే, ఏది ఏమైనా ఈ భూతి పూర్వజన్మ వృత్తాంతం అది ఎవరికి తెలియదు కనుక ఈ భూతి ఇప్పుడు ఇలా ఉన్నాడు. మీరు నాయనా భూతి గురువు గారు చెప్పండి. చెప్పడానికి ఏముంది నాయన, వచ్చారు కదా వాళ్ళు, పో పోయి నీ పని నువ్వు చూడు, నీ ఆనందం నువ్వు ఆనందించు, ఎవరికి ఏది ఆనందం అది ఆనందించండి హాయిగా, అయితే ధర్మం తప్పబాకండి అని గురువుగారు చెప్పి ఈ విధంగా భగవంతుడు కొంతమందికి కొన్ని అనుగ్రహాలు ఇస్తాడు. ధర్మం ఉన్న చోట సకలం సకాలంలో ఎటువంటి అరిష్టాలు లేకుండా అన్నీ సక్రమంగా జరిగిపోతూ ఉంటాయి. ఇది మనం గ్రహించలేము. చాలా అనేక మంది రాజులు పరిపాలించారు, సామ్రాజ్యాన్ని పరిపాలించారు, గొప్ప గొప్ప వారు పరిపాలించారు, చక్రవర్తులు పరిపాలించారు. వాళ్ళు ఎప్పుడైతే ధర్మము, నీతి, న్యాయం తప్పకుండా పరిపాలిస్తుంటారో అలాంటి ప్రదేశాల్లో నెలకు మూడు వానలు సకాలంలో పడతాయి, సకాలంలో పంటలు పండుతాయి, ఎవరు కూడా నష్టపోరు, అందరికి కష్టాలు కలగవు, ఎవరి మాన ప్రాణాలు కూడా ఇబ్బంది ఉండదు, సకల జీవరాశులు అన్నీ కూడా ప్రశాంతంతో ఆనందంతో ఆనందిస్తూ ఉంటాయి. ఇది సత్యమైనటువంటి విషయం. ఎందుకంటే మనం చూసాం, మన పూర్వీకులు, మన పూర్వరాజులు ఎంతోమంది పుణ్యాత్ములు పరిపాలించిన ఈ భరత భూమి సస్యశ్యామలమైనది.
సుజలాం సుఫలాం మలయజ శీతలాం. కనుక ఇటువంటి భారతదేశం ఈ భూమి మీద ఇంకా ఎక్కడా కూడా ఇంతటి సస్యశ్యామలమైన భూమి ఉండదు. ఇన్ని అందాలు, ఇన్ని లోయలు, పర్వతాలు, దైవాలు, దేవాలయాలు ఇన్ని కలిగిన పుణ్యభూమి మన భారతదేశం మాత్రమే. పుణ్యభూమి, ధర్మభూమి, జ్ఞానభూమి, భగవంతునికి అనుగ్రహం కలిగిన భూమి. ఆయన అనుగ్రహం ఈ భూమిపైనే ఉంది, భరత భూమి మీదే. కనుక భరతమాత బిడ్డలమైన మనం చేసుకునే పుణ్యమే అని చెప్పాలి. ఈ విధంగా ధర్మరాజు ఉన్న చోట ఎప్పుడు కూడా అరిష్టం ఉండదు. ఎప్పుడైతే అజ్ఞాతవాసంలో ధర్మరాజు విరాట మహారాజు కొలులో చేరారో వీళ్ళంతా కూడా మారు వేషాల్లో, ఆ విరాట రాజు యొక్క ఆ విరాట రాజ్యం అంతా కూడా సస్యశ్యామలంగా నిత్యం నిత్య ఆనందంగా, గోధనానికి తక్కువ లేదు, ఈ యొక్క అన్నానికి తక్కువ లేదు, ఆహారం తక్కువ లేదు. అక్కడ ఎవరు అడుక్కునే వాళ్ళు అంటే ఎవరు ఉండరు. సకల ఐశ్వర్యాలు అష్టైశ్వర్యాలు తొలతూగే వాళ్ళు అందరూ ఉంటారు అక్కడ. ఎందుకంటే అక్కడ ఉన్న ధర్మపరులు. ఎప్పుడైతే ఎక్కడైతే ధర్మపరులు నివసిస్తారో ఆ చోట ధర్మమే నెలకొంటుంది. ఆ ధర్మము ప్రజలందరినీ కాపాడుతుంది. ఎవ్వరికి ఎటువంటి ఇది బాధలు రావు, ఎవరికి ఎటువంటి కష్టాలు రావు, ఎవరు బాధపడేవాళ్ళు అంటూ ఉండరు. రామరాజ్యం లాగా అన్నమాట. రామరాజ్యంలో ఎవ్వరు కూడా ఆకలి అన్నవాడు లేడు, బాధ అని చెప్పుకునేవాడు లేదు, నాకు ఈ కష్టం వచ్చిందని చెప్పుకునేవాడు కూడా లేడు. ఈ యొక్క ధర్మరాజు యొక్క పరిపాలనలో కూడా అలా ఉండేది. అంటే ధర్మం పరిపాలిస్తుంటే ప్రజలు క్షేమంగా ఉంటారు. ఒక మాట చెప్పాలంటే ఇదే, అంతకంటే ఇంకేమి కాదు. మనం ఎన్నో చూసినటువంటి మన సత్యాలు, మనం ఎన్ని వేదాలు చదివి వేదాల్లో ఉండే వేద వేదంగా సత్యం అంతా ఇదే. వేద వేదాంగాల్లో శృతులు స్మృతులైనా కానీ ఈ ప్రతిదీ కూడా దైవం పెట్టినటువంటి ధర్మాన్ని, దైవం ఏర్పరిచినటువంటి నియమం, ఆ నియమ నిష్టలో ఉన్నటువంటి ధర్మాన్ని, అది ఒక క్రమరీతిలో పోతున్న ధర్మాన్ని, క్రమశిక్షణతో నడుచుకుంటున్న ధర్మాన్ని ఎవరైతే ఆచరిస్తూ ఉంటారో ప్రభువులు రాజులు అనేవాళ్ళు, ఆ యొక్క రాజ్యం సుభిక్షంగా ఉంటుంది. ఎక్కడ ఆర్తనాదాలు ఉండదు, ఏ స్త్రీలు అవమానించబడరు, ఏ స్త్రీలు కూడా కూడా ఎటువంటి దురాలోచనలు కూడా రావు పురుషులకు కానీ స్త్రీలకు కానీ. ఎందుకంటే ఆడ పరిపాలన ధర్మబద్ధమైంది. కనుక మన సనాతన ధర్మం చెప్పేదే ఇది. ఇది కొత్తగా ఎవరు చెప్పాల్సిన పని లేదు. ఎవరు చెప్పుకున్నా ఏం చెప్పుకున్నా రాజు గొప్పవాడైతే ప్రజలు ఆనందంగా ఉంటారు.
రాజు కొంచెం తేడాగా ఉంటే ప్రజలు అనేక మంది కష్టాలు పడుతుంటారు. ఇది సహజ సామాన్యమైనటువంటి ఒక నీతి, ధర్మం. మనం ఏ చరిత్ర చూసుకున్నా, ఎక్కడ చూసుకున్నా కూడా మనకు కనపడేటటువంటి రీతి ఇది. ఆ రీతినే ధర్మ ప్రవృత్తి అంటారు. ఆ ధర్మాన్ని ఆచరిస్తూ ఉండడమే సంతోషం. అక్కడే ఆనందం ఉంటుంది, ఎక్కడ సంతోషం ఉంటుంది. ప్రశాంతంగా కూడా మానవులు జీవిస్తారు, శత్రువుల భయం ఉండదు. ఎందుకు? వీరాది వీరుడై ఉంటాడు ఆ యొక్క పరిపాలకుడు రాజు. అటువంటి ధర్మం ధర్మపరుణ్ణి ఎదుర్కొనే శక్తి ఎవరికీ ఉండదు. ధర్మరాజు ఒక్కడు, తమ నలుగురు తమ్ములు, తోడు ఎవరున్న పక్కన ఒకే ఒక వ్యక్తున్నాడు. ఎవరైనా సృష్టికర్త, సృష్టించినవాడు, సర్వజ్ఞుడు, సర్వేశ్వరుడు, ఈశ్వరుడు, శ్రీకృష్ణ పరమాత్మ. కృష్ణం వందే జగద్గురుం. అందుకే కృష్ణం వందే జగద్గురుం.